బిగ్ boss విన్నర్ అవ్వాలంటే కొన్ని అర్హతలు ఉండాలి. ఇంతకుముందు అయితే ఆట చాలా బాగా ఆడాలి. అది రియాలిటీ షో కాబట్టి రియల్గా ఉండాలి. మాస్క్లు ఉండకూడదు. ఫేక్ బాండింగ్స్ ఉండకూడదు. పీఆర్ మేనేజ్మెంట్లు చేయకూడదు. నిజంగా జనం మెచ్చిన వాళ్ళకి, జనం నచ్చిన వాళ్ళకి విన్నర్ అవ్వాలి. కానీ గత కొన్ని సీజన్లుగా ఈ అర్హతలు మారిపోయాయి. ఫేక్ ఆడాలి, జనాల్ని నమ్మించి గొర్రెల్ని చేయాలి. పక్కా పీఆర్ స్ట్రాటజీలు ప్లే చేయాలి. లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా మాయ చేయాలి. అలాంటి అర్హతలు ఉంటేనే బిగ్ boss విన్నర్ అవుతారని గత కొన్ని సీజన్లుగా నిజం అవుతూ వస్తుంది. ఏయ్ ఇమాన్యుయల్, నిజం చెప్పు, నేను నిన్ను కెప్టెన్ చేయమని అడిగానా? అడుక్కున్నానా? ఆహా, తెలుగు భాషపై ఎంత పట్టు ఉంటే ఇంత గమ్మత్తైన పద ఉచ్చారణ వస్తుంది. ఈ మాట అన్నది తెలుగులో పుట్టింది, తెలుగులో పెరిగిన తెలుగు కంటెస్టెంట్స్ కాదు. కన్నడలో పుట్టి కన్నడలో పెరిగి తెలుగు వాళ్ళని తనద తలదన్నాలని తెలుగు బిగ్ boss కంటెస్టెంట్స్ అయిన తనూజ మాట్లాడిన మాట ఇది. అడిగానా అడుక్కున్నానా తేడా అక్షరమే కావచ్చు, కానీ అందులో లోతైన అర్థం ఉంది. అమ్మ బాగుండమ్మా, నీ అమ్మ బాగుందా అన్నంత దానికి ఎంత తేడా ఉంది. ఈ అర్థాలు తేడాలు బాగా తెలుసుకుంది కాబట్టే తనూజ అలియాస్ తనూజ పుట్టస్వామి బిగ్ boss హౌస్ని శాసిస్తుంది అని చెప్పుకోవచ్చు. సరే, తెలుగు అంత బాగా మాట్లాడుతుంది కదా, మరి వీకెండ్ నాగార్జున వచ్చేసరికి ప్రతి మాటని అలా నొక్కి నొక్కి ఎందుకు పలుకుతుంది? ముద్దు ముద్దు మాటలు చెప్పి మందార పువ్వులు ఆడియన్స్ చెవిలో పెడుతున్న ఈ ముద్ద మందారం నటి అసలు నటిస్తుందా జీవిస్తుందా అని అంచనా వేయడానికి వీల్లేనంతగా పర్ఫార్మెన్స్తో చంపేస్తుంది బిగ్ boss హౌస్లో. ఈ విన్నర్ కాబోతుంది తనుజ పుట్టస్వామి కాదు కాదు, ఆమెను విన్నర్ చేయబోతుంది Bigg Boss team host Nagarjuna. ప్రతి సీజన్లో ఇలాంటి వాళ్ళు ఒకరు ఉంటారు. నేరుగా ఫినాలే తీసుకొని వెళ్ళి చేతిలో కప్పు పెట్టేస్తారు. ఈ సీజన్లో ఆ ప్లేస్ని భర్తీ చేసేది ఎవరో కాదు, తనుజనే. ఊరుకోండి, ఏంటి ఇంకా సగం ఆట ఉంది, అప్పుడే ఆమెని విన్నర్ అని అలా చెప్తారు అని అనుకుంటున్నారా? ముందు ముందు ట్విస్టులు టర్నులు ఉండొచ్చు కదా అని అనుకోవడానికి అక్కడేం స్పేస్ లేదు. ఎంత తీసుకోవాలనుకున్నా కూడా పిక్చర్ క్లియర్గా అర్థమైపోతుంది. గంట ఎపిసోడ్లో టెలికాస్ట్ చేస్తుంటే దాదాపు ఫార్టీ మినిట్స్ ఫుటేజ్ తనుజది మాత్రమే ఉంటుందంటే ఇంతకంటే వీడియో ప్రూఫ్ ఏం కావాలి? హౌస్లో అంతమంది ఉంటే పదే పదే తనుజనే ఎందుకు చూపిస్తున్నారు? మరి హౌస్లో ఉన్న కెమెరాలకు స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారో ఏమో కానీ మిగిలిన వాళ్ళు మాట్లాడుతున్నా కూడా తనుజనే చూపిస్తున్నారు. అదేం విచిత్రమో మరి. అసెంబ్లీలో ప్రతిపక్షం మాట్లాడుతుంటే అధికార పక్షాన్ని చూపించినట్టుగా నిఖిల్, గౌరవ్, సాయి, రాము లాంటి వాళ్ళు ఆట కనిపించడం లేదంటే ఎలా కనిపిస్తుంది? కెమెరాలు మొత్తం ఒకే ఒక్క కంటెస్టెంట్స్ పై పెడితే మిగిలిన వాళ్ళ ఆట మరుగున పడకుండా ఉంటుందా? ఒక పెద్ద గీతను దాటాలంటే దానికంటే పెద్ద గీత గీయాల్సిన అవసరం లేదు. దాని ముందు చిన్న గీత పెడితే చాలు.
తనూజ విషయంలో అదే అవుతుంది. ఆమెకి అసలు అన్ని ఓట్లు ఎలా వస్తున్నాయి? ఎప్పుడో ముద్దమందారం సీరియల్ చేసింది. అసలు ఈ జనరేషన్ వాళ్ళకి ఆ సీరియల్ గురించే తెలియదు. ఆ సీరియల్ వచ్చేటప్పటికి తనూజ వెంటపడుతున్న కళ్యాణ్ పడాల చెడ్డీలు వేసుకొని స్కూల్కి పోయి ఉండొచ్చు. ఎప్పుడో టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చింది ఆ సీరియల్. ఆ సీరియల్ గురించి పెద్దగా తెలిసింది కూడా ఉండదు. అలాంటిది తనుజకు అంత ఓటింగ్ ఎలా పడుతుంది? ఏ పోల్ చూసినా కూడా ఆమెకే ఓట్లు ఎలా పడుతున్నాయి? టాప్లో ఉండడం అంతా ఆమె ఆట తీరు ఉందా? ఇలా చాలా సందేహాలు వెంటపడుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే Bigg Boss voting, nominations, eliminations, winner ఇదంతా పెద్ద ట్రాష్. ఎన్నిసార్లు కొట్టినా చావని పాము వీడు అన్న మాదిరిగా జనాల్లో ఎన్నిసార్లు ఓట్ల పేరుతో పిచ్చోళ్ళని చేసినా కూడా చాలామంది నమ్ముతున్నారు. అందుకే గెలవాల్సిన వాళ్ళు గెలవలేనప్పుడు, వెళ్ళకూడని వాళ్ళు హౌస్ నుంచి వెళ్తున్నప్పుడు లబోదిబో అంటున్నారు. ఇక్కడ ఒకటైతే నిజం, బిగ్ బాస్ హౌస్ విన్నర్ని జనం చేయడం కాదు, బిగ్ బాస్ చేస్తాడు. దానికి తగ్గట్టుగానే గేమ్ని ముందు నుంచి సెట్ చేసుకుంటూ వెళ్తాడు. ఎవరైతే లేపాలని అనుకుంటాడో వాళ్ళ కోసం నిరభ్యంతరంగా ఎవరినైనా సరే తొక్కించి పారేస్తాడు. గేమ్లో వాళ్ళకే స్పెషల్ అపీరియన్స్, స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉంటుంది. స్కిన్ స్పేస్ కూడా వాళ్ళకే ఇస్తారు. వాళ్ళకి కాస్త నెగిటివ్ అవుతుందని అనిపించినా ఆ ఫుటేజ్ మొత్తం లేపేస్తారు. పొరపాటున లైవ్ ఎపిసోడ్ వచ్చినా దాన్ని కూడా దృశ్యం సినిమాలో చూపించినట్టుగా అబద్ధాన్ని నిజం అని నమ్మించే ప్రయత్నం చేస్తారు. వీకెండ్లో జరిగేది ఇదే. తనూజ చేసిన తప్పుల్ని హౌస్ వాళ్ళే కాకుండా ఆడియన్స్ మైక్ పట్టుకొని చెప్పినా కూడా don't repeat Sanjana, don't repeat Kalyan, don't repeat Demon అని అంటారు తప్పితే don't repeat తనూజ అని మాత్రం అనరు నాగార్జున గారు. ఎంతైనా ఆమె అన్నపూర్ణ స్టూడియో స్కూల్. ఆ విషయాన్ని లాంచింగ్ డే రోజునే చెప్పి హింట్ ఇచ్చారు నాగార్జున. ముద్దమందారం ప్రొడక్ట్ కాబట్టే ఇంత ప్రేమ ఏమో కానీ తప్ప క్లియర్గా కనిపిస్తున్నా కూడా తప్పు చేయని వాళ్ళని దోషులుగా నిలబెట్టడాన్ని బట్టి చూస్తే తనూజ విన్నింగ్ కోసం హోస్ట్ నాగార్జునతో పాటు బిగ్ బాస్ టీం ఎంత కృషి చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. అయినా పాపం నాగార్జునని అనుకొని ఏం ప్రయోజనం లేదు. ఆయన ఇచ్చిన డబ్బులకు ఓ గంట షో చేసి దానికి న్యాయం చేసి వెళ్ళిపోతున్నారంటే వె వెనకబడడానికి నడిపించేదంతా బిగ్ బాస్ టీమే కదా. అయితే కర్రీ గొడవతో కళ్యాణ్ది తప్పు ఉందా? నేను హౌస్ హౌస్మేట్ని, నాకు అడిగే హక్కు ఉంది అని అనడం తప్ప? చపాతీ కూరలో ఎవరైనా బెండకాయ తింటారా? మరి కన్నడలో చపాతీ బెండకాయతో తింటారేమో కానీ తెలుగు వాళ్ళకి మాత్రం చపాతీ అంటే ముందు గుర్తొచ్చి ఆలుగడ్డే. కాబట్టి కళ్యాణ్ చపాతీ ఆలు కర్రీ బాగుంటుందని చెప్పడం తప్ప?
అడగొచ్చు కానీ హక్కు కాదు అని అంటారేంటి? అంటే రేషన్ మేనేజర్లా ఉన్న తనూజకి అందరి హక్కుల్ని హరించే పవర్స్ ఉన్నాయా? బిగ్ boss ఇచ్చాడా లేదా అన్నపూర్ణ స్టూడియో నాగార్జున ఇచ్చారా? కళ్యాణ్ విషయంలో ఆమె నోరేసుకొని పడిపోయింది తప్పితే అక్కడ కళ్యాణ్ తప్పు లేదు. కానీ హక్కు లేదంటూ కళ్యాణ్తో సారీ చెప్పించారు. ఇదొక విషయమే కాదు, ప్రతివారం జరిగేది ఇదే. అక్కడ క్లియర్గా తనూజని రేషన్ మేనేజర్ పెట్టాడు ఇమాన్యువల్. కానీ నాగార్జున ముందు మాత్రం ఇమ్ముని దోషిని చేస్తుంటే నా ఇష్ట ప్రకారమే ఉన్నానని మాత్రం చెప్పలేదు తనూజ. హౌస్లో అంతమంది ఉండగా కన్వెన్షన్ రూమ్లోకి తనూజను మాత్రమే పిలిచి మాట్లాడడానికి కారణం ఏంటి? గంటలు గంటలు బిగ్ boss టీమ్ ఏం ఇన్పుట్స్ ఇస్తున్నట్టు? ఈ మాట చెప్పింది బయట ఆడియన్స్ కాదు, హౌస్కి వెళ్ళొచ్చిన శ్రీజనే ఈ విషయాన్ని బయటపెట్టింది. హౌస్లో అంతమంది ఉండగా తనూజని మాత్రమే కన్ఫెషన్ రూమ్కి పిలిచి మాట్లాడడం వెనుక ఆంతర్యం ఏమిటి? ఆమెను విన్నర్ చేయాలని కాకపోతే? ఇప్పటివరకు జరిగిన ఆటకి సంబంధించిన ఫుటేజ్ మొత్తం లీకేద్దాం. ఎవరికి ఎంత స్క్రీన్ స్పేస్ ఇచ్చారు? ఎవరికి ఎన్ని ప్రోమోలు వేశారు? పాజిటివ్ ప్రోమోలు ఎవరికి పడ్డాయి? నామినేషన్స్లో ఎవరిని హైలైట్ చేస్తున్నారు? వీకెండ్లో నాగార్జున ఎక్కువగా ఎవరితో మాట్లాడుతున్నారు? ఎవరిని పొడు పొగుడుతున్నారు? హౌస్లో వాళ్ళందరినీ don't repeat అని అంటున్న నాగార్జున తనూజని ఎందుకు అనలేకపోతున్నారు? ఇవన్నీ లెక్క చేస్తే పిక్చర్ క్లియర్గా తెలిసిపోతుంది, ఇదంతా తనూజని విన్నర్ని చేయడానికి అని. ఇక్కడ విషయం ఏంటంటే తనూజ విన్నర్ కాకూడదని కాదు, ఆమె విన్నర్ మెటీరియల్ కాదని కాదు. కానీ ఆమెను లేపడం కోసం నందిని పంది, పందిని నంది చేయడమే తప్పు. తనూజ గురించి సూటిగా కొన్ని చూద్దాం. హౌస్లో ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఇరిటేట్ అయ్యేది తనూజ కాదా? తనకి సపోర్ట్ చేస్తే సరేనని, లేదంటే చిరాకు పడేది ఎవరు? తనూజ కాదా? భరణిని ఎలిమినేట్ కావడానికి దివ్య ఎంత కారణమో తనూజ కూడా అంతే కారణమా కాదా? తను పనిచేస్తుంది కరెక్ట్. హౌస్ వాళ్ళు ఎవరైనా చేయకపోతే వాళ్ళపై ఈమె పెత్తనం ఏమిటి? అది కెప్టెనా? ఆమె కూడా కంటెస్టెంట్స్గానే వెళ్ళింది కదా? ఆమెకేం స్పెషల్ పవర్స్ ఇవ్వడమే కాదా? వాళ్ళకి ఈమె ఓనర్షిప్ ఏంటి? ఇమ్ముని తనూజకి సపోర్ట్ చేశాడు కదా, చేయలేని అంటుందేంటి? కెప్టెన్సీ టాస్కులో అడిగినా అడుక్కున్నావా అంటోంది. ఈ పదాలు కావచ్చు కానీ ఆమె ఆశించింది అదే కదా? ఇప్పుడు పదాలు గారడీ దేనికి? టాస్క్ లేకపోతే ఏడుపు, సపోర్ట్ చేయకపోతే ఏడుపు, ఎవరైనా ఏమన్నా అంటే ఏడుపు. తనూజ నవ్వుతూ ఉండడం కంటే ఏడుస్తూనే మూడీగా ఉండే సందర్భాలే ఎక్కువ కదా?
వారం మొత్తం కుస్సుబుస్సులాడి వీకెండ్ వచ్చేసరికి నాగార్జున ముందు అమాయకంగా ఫేస్ పెట్టి అనర్గళంగా మాట్లాడే తెలుగుని నొక్కి నొక్కి మాట్లాడటం నిజం కాదా? ఆడియన్స్ నుంచి ఇలా చాలా ప్రశ్నలు వస్తున్నాయి బిగ్ బాస్ హౌస్కి. తెలుగు బిగ్ బాస్ హౌస్లో కన్నడ కంటెస్టెంట్స్ని విన్నర్ చేయడం అంటే మహా మోజు. గత సీజన్లో కూడా అదే అయింది. ఏ అర్హత ఉన్నా లేకపోయినా విన్నర్ అయ్యేవాడు తెలుగువాడు కాకుండా ఉంటే చాలు, వాడే విన్నర్ అనే సూత్రాన్ని గత సీజన్ నుంచి తుడుచుకుంటూ తప్పకుండా తాచితూచి అనకుండా ఫాలో అవుతున్నారు బిగ్ బాస్. అందుకే ఈ సీజన్లో కూడా కన్నడ వాళ్ళకే కంటెస్టెంట్స్గా అవకాశం ఇచ్చారు. విన్నర్కి కూడా వాళ్ళనే చెబుతున్నారు. కాబట్టి కన్నడ కంటెస్టెంట్స్ తనూజ విన్నర్ ఖాయం. కర్ణాటకలో సంబరాలు ఖాయం. హోస్ట్గా ఉన్న నాగార్జున గెస్ట్గా ఆ సంబరాలకు హాజరైనా ఆశ్చర్యపోనవలసిన అవసరం లేదు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఫర్ సపోజ్కు తనూజ కాకుండా విన్నర్ మెటీరియల్గా ఏ కంటెస్టెంట్స్ అయినా ఉన్నారా అంటే టార్చ్ లైట్ వేసి వెతికినా ఒక్కరూ కనిపించరు. ఇమ్ము, సుమన్, రీతు వీళ్ళంతా ఉన్నారంటే ఉన్నారు కానీ వాళ్ళెవరికీ విన్నర్ అయ్యేంత బలం హౌస్లో లేదు, బయట లేదు, ఇంట్లో లేదు. ఏ మొగుడు లేకపోతే అక్క మొగుడే దిక్కన్నట్టుగా తనుజను మాత్రం ఫోకస్ చేస్తుంది బిగ్ బాస్ అని బయట జనాలు అనుకుంటున్నారు. అలాగే ఇలాంటి వార్తలు కూడా లీక్ అవుతున్నాయి. కొందరు ఇలానే వాదిస్తున్నారు కూడా. మీకు ఈ వీడియో ఎలా అనిపిస్తుంది? నేను చెప్పిన కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు కరెక్ట్ అనిపిస్తే కింద కామెంట్ చేయండి. మీకు అది నిజం అనిపిస్తుందా, అబద్ధం అనిపిస్తుందా? అలాగే మీరు నిజాయితీగా నిజంగా ఎవరైతే కంటెస్టెంట్స్లో విన్నర్ అయ్యే క్వాలిటీస్ ఉన్నాయో, ఎవరైతే మీరు ఓటు వేస్తున్నారో ఖచ్చితంగా బిగ్ బాస్ విన్నర్ వీళ్ళే కావాలి, గేమ్ బాగా ఆడుతున్నారని గట్టిగా ఎవరు అనిపిస్తుందో వాళ్ళ పేర్లు కూడా కామెంట్ చేసి తెలపండి.